రహదారి మీద నడవడం, కార్ డ్రైవ్ చేయడం అది మన దైనందిన జీవితంలో ఒక భాగమే. కానీ ప్రతి సంవత్సరం ఎంతమంది నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారో తెలుసా? మనకు ప్రియమైన వాళ్ళు ఫోన్ చేస్తే బాగానే వచ్చావా అని అడగడం ఎందుకు? ఎందుకంటే రోడ్డుపై ఒక్కో తప్పు జీవితంలో ఒక పెద్ద దెబ్బ అన్నమాట. ఈరోజు మనం వీడియోలో Drive Safe Life Safe, సురక్షితంగా నడిస్తేనే సురక్షితంగా జీవించగలం అనే విషయాన్ని చాలా సింపుల్గా నిజ జీవిత ఉదాహరణలతో మీకు చెప్పబోతున్నాను. రోడ్డు ప్రమాదాలు వాస్తవాలు ముందుగా మనం చూద్దాం. భారతదేశంలో ప్రతి సంవత్సరం 1.5 లాక్స్ మంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు. ప్రతి 4 నిమిషాలకొకరు రోడ్డు ప్రమాదంలో ప్రాణం కోల్పోతున్నారు. ప్రమాదాల్లో 70% మనుషులు తప్పిదాలే అని చెప్పవచ్చు. ఒకసారి ఊహించండి, ఒక వ్యక్తి ఇంటి నుండి బయలుదేరి తిరిగి ఇంటికి చేరుకోలేడు. ఎందుకు? ఒక చిన్న నిర్లక్ష్యం, ఒక చిన్న ఓవర్ స్పీడ్, ఒక చిన్న ఫోన్ చేసిన తీరు. అంతలోనే ఒక కుటుంబ జీవితమే మారిపోతుంది. మన రోడ్లపై జరిగే చాలా ప్రమాదాలకు ఒకే కారణం లేదు. కారణాలన్నీ చిన్న చిన్న తప్పుల్లాగే కనిపిస్తాయి. కానీ ఆ చిన్న తప్పే మన జీవితాల్లో పెద్ద దెబ్బ. మొదటి కారణం ఓవర్ స్పీడింగ్, వేగం చూపే మనస్తత్వం. అంటే ఒకసారి మీరు రహదారిపై బైక్ చేస్తున్నట్టు ఊహించండి. హైవే కాస్త ఖాళీగా ఉంది, గాలి ముఖంపై కొడుతుంది, మనసు ఉత్సాహంతో ఉండగానే స్పీడ్ మీటర్ కాస్త పెంచాలని అనిపిస్తుంది. ఏమవుతున్నప్పుడు? నేను కొత్తవాణ్ణి కాదు, కంట్రోల్లోనే నడుపుతా అని. అది మనలో మనమే అనుకుంటాం. కానీ రోడ్డు మీద కంట్రోల్ మన చేతుల్లో ఉండదు. అక్కడ ఒక కుక్క లేదా ఒక పాదచారి లేదా ఒక బ్లైండ్ టర్న్ మన ఊహల్లో ఉండవు. వేగం పెరుగుతుంది, ప్రమాదం కూడా అదే వేగంతో దగ్గర పడుతుంది. అలాగే మొబైల్ యూసేజ్ వాడకం. ట్రాఫిక్లో నిలబడి ఉన్నప్పుడు మన ఫోన్ వైబ్రేట్ అవుతుంది. మనకు అనిపిస్తుంది చూడమంటే ఏమవుతుంది అని, ఒక్క సెకనే కదా అనిపిస్తుంది. కానీ నిజంగా రోడ్డు మీద ఏదైనా అయ్యేందుకు ఒక్క సెకనే చాలుతుంది. సిగ్నల్లో ఫోన్ చూసిన రామ్ అనే వ్యక్తి ఇంకో బైక్ను ఢీకొట్టాడు. అతను చెప్పిన మాట ఒక్కటే, సార్ ఒక్క మెసేజ్ చూసా, ఒక్క మెసేజ్ మాత్రమే అని. కనపడకపోయినా వాహనం మాత్రం ముందుకు సాగుతూనే ఉంటుంది. మన దృష్టి రోడ్డుపై లేకపోతే అది మన చివరి డ్రైవ్ అవుతుందేమో తెలియదు. పార్టీ అయింది, ఫ్రెండ్స్తో సంతోషంగా గడిపారు. కార్ కీస్ చేతిలోకి తీసుకున్నప్పుడు మనకు ఒక సాధారణ అహంకారం వస్తుంది, అంత తాగలేదు, నేను డ్రైవ్ చేయగలను అని. కానీ అది నిజం కాదు. మనకు కళ్ళకు కనిపెట్టినట్టుగా అనిపించినా రియాక్షన్ టైం సగానికి తగ్గిపోతుంది. బైక్ బ్రేక్ వేయాల్సిన సమయాన్ని మన మెదడు లేటుగా గుర్తిస్తుంది. ఒక బ్లింక్ టైంలోనే ప్రమాదం జరుగుతుంది. మద్యం తాగి డ్రైవ్ చేయడం అనేది నిన్నే కాదు, ఎదుటి వాళ్ళ ప్రాణాలను ప్రమాదంలో పడవేయడం అన్నమాట. తర్వాతది ఉపయోగించకపోవడం, అంటే హెల్మెట్, సీట్ బెల్ట్లను ఉపయోగించకపోవడం. ఒక్కసారి ఏమవుతుందో చూడండి. ఇండియాలో చాలామంది అనుకుంటుంటారు, ఇక దూరం లేదు, 2 నిమిషాల్లో హెల్మెట్ ఎందుకులే అని.
బండి స్లోగా నడుపుతున్నా, సీటు బెల్ట్ ఎందుకు? రోడ్డుపై ప్రమాదం జరగడానికి 2 నిమిషాలైతే చాలు, 2 కిలోమీటర్లైనా చాలు. ఒకసారి హైదరాబాద్లో జరిగిన ప్రమాదం గుర్తుందా? అక్కడ ఇద్దరు బైక్పై పడిపోయారు. హెల్మెట్ వేసుకున్నవాడు చిన్న గాయం, వేయని వాడు తిరిగి ఇంటికి వెళ్ళలేదు. హెల్మెట్ కూడా ఒక కారణం కాదు. ఇది మన తలను కాపాడే దేవుడు లాంటిది. Wrong side driving and dangerous over thinking, మనకు తెలియని ప్రమాదాలు. మన ఇండియాలో ఒక మాట చాలా వినిపిస్తుంది, ఈ రోడ్లో ఏ ట్రాఫిక్ లేదు, కాస్త తప్పు వైపునే వెళ్ళిపోతా అని. కానీ మనం వెళ్ళే వైపునే ఎదుటి వాహనం వచ్చిందనుకోండి, మనకు ఊహించుకునే టైం కూడా ఉండదు. అలాగే బ్లైండ్ టర్న్స్, హిల్ రోడ్స్లో ఓవర్టేకింగ్, మనకు ముందు వాహనం కనిపించకపోయినా ప్రమాదం మాత్రం ముందు నుంచే మన వైపు వస్తూనే ఉంటుంది. ఓవర్టేక్ చేయడం సమయం ఆదా చేస్తుంది, కానీ మన ప్రాణాన్ని కోల్పోతే ఆ ఆదా సమయమే ఉపయోగమా? ఈ కారణాలన్నీ చిన్నవే అనిపిస్తాయి, కానీ రోడ్డు మీద చిన్న తప్పు అనేది ఉండదు. ప్రతి తప్పుకు ఒక ధర ఉంటుంది. ఆ ధర మన ప్రాణాలు కావచ్చు, మన కుటుంబం కన్నీళ్లు కావచ్చు. భారతదేశంలోని చాలా రోడ్లు, ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో మనకు తెలిసిన ప్రమాదాలకు పెద్ద వేదిక. ఒకసారి ఊహించండి, రాత్రి 10 గంటల సమయం. మీరు మీ బైక్పై ఇంటి వైపుకు బయలుదేరారు. రోడ్డు ఖాళీగా ఉంది. స్ట్రీట్ లైట్లు సరిగా పనిచేయడం లేదు. మీ బైక్ ముందు ఇటుక తగులుతుంది. మీరు బ్యాలెన్స్ కోల్పోతారు. మీ తప్పేమీ లేకపోయినా రోడ్డుపై ఉన్న చిన్న గుంతే మీ జీవితాన్ని మార్చేస్తుంది. మన దేశంలో గోతులు, ఊచల్లేని రోడ్డు, సైన్ రోడ్లు, ఎక్కడో అకస్మాత్తుగా ముగిసే రోడ్డు, తప్పుగా వేసిన డివైడర్లు, వర్షాలకు కరిగిపోయిన రోడ్డు, అవి ప్రమాదాలు కాదు అనిపిస్తుంది. కానీ నిజానికి ఇవే పెద్ద ప్రమాదాలు. ఒక డ్రైవర్ రోడ్డు సరైందని నమ్మి డ్రైవ్ చేస్తాడు. కానీ కొన్ని రోడ్లు ఆ నమ్మకానికి ద్రోహం చేస్తాయి. మన దేశంలో జరిగిన ఎన్నో ప్రమాదాలకు ఖచ్చితమైన కారణం అదే, రోడ్డు సేఫ్గా లేకపోవడం. కానీ బాధ్యత మాత్రం డ్రైవర్ మీదే పడుతుంది. అది జీవితపు కఠిన వాస్తవం. మనలో చాలా మంది అనుకుంటారు, రాత్రిపూట రోడ్డు ఖాళీగా ఉంటుంది, ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది కాబట్టి రాత్రి డ్రైవింగ్ సేఫ్ అని. కానీ నిజం పూర్తిగా విరుద్ధం. రాత్రి రోడ్డు మీద ప్రమాదం జరిగే అవకాశాలు పగలు కంటే రెండింతలు ఎక్కువ. ఎందుకు? ఒక్కసారి ఊహించండి. రాత్రి 12 అయింది. మీరు హైవేపై కారు నడుపుతున్నారు. ముందు రోడ్డంతా చీకటిగా ఉంది. స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, కానీ కొన్ని చోట్ల వెలగడం లేదు. అకస్మాత్తుగా ఎదుటి వైపు నుంచి ఒక లారీ ఫుల్ బీమ్లో లైట్లు వేసుకొని వస్తుంది. మీ కళ్ళకు గట్టిగా కాంతి తగులుతుంది. ఒక 2 సెకన్లు మీరు ఏదీ చూడలేరు. కానీ ఆ 2 సెకన్లు ప్రమాదం జరిగేందుకు చాలిపోతాయి. రాత్రి మన మెదడు అలర్ట్నెస్ తగ్గిస్తుంది. కళ్ళకు నిద్ర, శరీరానికి అలసట, మనసుకు స్లో రెస్పాన్స్ను ఇస్తుంది. మనకు అనిపిస్తుంది, ఏం జరుగుతుంది, నేను జాగ్రత్తగా ఉన్నాను. కానీ శరీరం మాత్రం వేరే నిజం మాట్లాడుతుంది. అంతేకాక రాత్రిపూట షేర్ ఆటోస్ రాంగ్ సైడ్ నుంచి వస్తాయి. లారీలు ఓవర్లోడ్తో జిగ్జాగ్గా వస్తాయి. అలాగే పశువులు రోడ్డు మీద పడుకొని ఉంటాయి. ట్రాక్టర్లు, ట్రాలీలు రెడ్ లైట్ లేకుండా నడుస్తాయి. వీటన్నిటి సంగతి ముందే తెలిసినా మనకు కంట్రోల్ ఉందనుకునే తప్పే అక్కడ ప్రమాదం అవుతుంది. మన రోడ్లపై ప్రమాదాలు పెరుగుతూనే ఉన్నప్పటికీ ప్రభుత్వం కూడా ఖాళీగా కూర్చోవడం లేదు. జీవితాలు పోతున్నప్పుడు చట్టాలు, రూల్స్, టెక్నాలజీ అన్నింటినీ ఉపయోగించి రక్షించడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కఠినమైన ట్రాఫిక్ చట్టాలు మరియు భారీ జరిమానాలు. ఒకప్పుడు హెల్మెట్ లేకపోతే 100 రూపాయలు ఫైన్, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే చిన్న జరిమానా. కానీ ఇప్పుడు కొత్త మోటార్ వెహికల్స్ యాక్ట్ వచ్చిన తర్వాత ఫైన్లు 5 రెట్లు పెరిగాయి. వేగం, మద్యం, ర్యాష్ డ్రైవింగ్, రెడ్ సిగ్నల్ దాటడం, ఫోన్ వాడడం, ఏ తప్పుకైనా సరే భారీ ఫైన్ ఉంటుంది. ఇది ఒక శిక్ష కాదు, ప్రతి డ్రైవర్కు ఒక హెచ్చరిక. జీవితానికి విలువ ఉన్నది, జాగ్రత్త. హైవేల్లో కెమెరాలను, ఆటోమేటెడ్ సిస్టమ్ను ఏర్పాటు చేసింది. ఇప్పట్లో చాలా చోట్ల పోలీసులు ఎక్కడా కనిపించరు, కానీ మీ తప్పు మాత్రం రికార్డ్ అవుతుంది. ఏఐ కెమెరాలు, స్పీడ్ గన్స్, ANPR అంటే ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ చాలా హైవేల్లో పనిచేస్తున్నాయి. మీరు వేగం పెంచితే, ఫోన్ వాడితే, సిగ్నల్ దాటితే మీరు ఇంటికి వెళ్ళే లోపే ఈ చలానా మీకు వస్తుంది. ఇది కేవలం పెనాల్టీ కాదు, రోడ్డుపై డిసిప్లిన్ తెచ్చే ఒక మార్గం. హైవే పహారా అంటే హైవే పెట్రోల్ వెహికల్స్. హైవేలపై 24/7 పహారా వాహనాలు, QRT అంటే క్విక్ రెస్పాన్స్ టీమ్స్ పనిచేస్తున్నాయి. ఎక్కడైనా ప్రమాదం జరిగిందంటే అక్కడికి ముందుగా పోలీసులు, సహాయక బృందాలు చేరుకునేందుకు వీటిని ఏర్పాటు చేసింది. గతంలో ఒక ప్రమాదంలో హైవే పెట్రోల్ 8 నిమిషాల్లో చేరి ఓ కుటుంబాన్ని రక్షించారు. ఈ 8 నిమిషాలే ఆ కుటుంబానికి తిరిగి ఇచ్చిన జీవితం. రోడ్డు నాణ్యతను మెరుగుపరచడం కూడా గవర్నమెంట్ బాధ్యత అవుతుంది. ప్రమాదాలు తగ్గడం అంటే కేవలం రోడ్డు మెరుగుపరచడమే కాదు, మన డ్రైవింగ్ విధానాలు మారాలి. అందుకే ప్రభుత్వం ఎన్నో ప్రచారాలు చేస్తుంది. Don't drink and drive, wear helmet, speed thrills but kills, stay alive, don't text and drive. పాఠశాలలు, కాలేజీలు, పోలీసులు డిపార్ట్మెంట్లు డ్రైవింగ్ వర్క్ షాపులు కూడా నిర్వహిస్తున్నాయి. ప్రమాదాల నియంత్రణలో పరిజ్ఞానం కూడా ఒక బ్రేక్లానే పనిచేస్తుంది. ప్రభుత్వం రోడ్లు వేస్తుంది, చట్టాలు చేస్తుంది, సురక్షిత ప్రయాణానికి కొత్త మార్గాలు తీసుకువస్తుంది. కానీ చివరికి రోడ్డుపై నడిచేది మనమే. మన జాగ్రత్తగా మనం బాధ్యత. మన ప్రాణాలను కాపాడే అత్యంత ముఖ్యమైన రక్షణ పరికరం సేఫ్ డ్రైవింగ్. రోడ్డుపై జరిగే ప్రతి ప్రమాదం వెనక ఒక కథ ఉంటుంది, ఒక కుటుంబం ఉంటుంది, ఒక జీవితం ఉంటుంది. మనకు ప్రమాద వార్తలు రోజు వినిపిస్తున్నాయి. కానీ ఆ వార్తల వెనక ఉన్న బాధ, ఆ కుటుంబ కన్నీళ్లు, ఆకస్మికంగా మారిపోయిన జీవితాలు అవి మనకి కనిపించవు. ఒక ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయేది ఒక వ్యక్తే కాదు, అతని కోసం ఎదురు చూసే తల్లిదండ్రులు, అతనిపై ఆధారపడిన కుటుంబం, అతని పిల్లలు, అతని కలలు కూడా అక్కడే ఆగిపోతాయి. రోడ్డుపై చిన్న తప్పు, ఒక్క పొరపాటు, ఒక్క క్షణం అసాధారణం, ఒక్క మొబైల్ చూపు, ఒక సెకను వేగం ఒక నిర్ణయం జీవితాన్ని మార్చేస్తుంది. ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది, రోడ్లు వేస్తుంది, కెమెరాలు పెడుతుంది, చట్టాలు కఠినం చేస్తుంది. కానీ నిజమైన రక్షణ మన చేతుల్లోనే ఉంటుంది. మన వేగాన్ని మనమే తగ్గించాలి. మన మొబైల్ని మనమే దూరం పెట్టాలి. మన హెల్మెట్ను మనమే ధరించాలి. మన సీటు బెల్ట్ను మనమే పెట్టుకోవాలి. యాత్ర సేఫ్గా ఉండాలంటే, మన కుటుంబం మళ్ళీ మనల్ని చూసేందుకు ఎదురు చూడాలి అంటే ఒక్క నిమిషం జాగ్రత్తే చాలు. ఎందుకంటే రాస్తా మనదే కాదు, మన జీవితంను ఒకడికి కాదు. మన జాగ్రత్తతోనే మన ప్రాణాలు కాపాడపడతాయి. ఈ రోజు నుండి ఒక ప్రతిజ్ఞ చేద్దాం. ఎంత బిజీ అయినా, ఎంత త్వరగా వెళ్లాల్సిన పని ఉన్నా, నేను జాగ్రత్తగా డ్రైవ్ చేస్తాను. నేను నా ప్రాణాన్ని, నా కుటుంబ ప్రేమను, నా బాధ్యతను కాపాడుకుంటాను అని. Drive safe, life safe. జీవితం ఒకటి, జాగ్రత్త మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.